Welcome to journalist TV news. Pushpa cinema విషయంలో తలెత్తిన తొక్కిసలాట ఆ హీరో ఇమేజ్ను డ్యామేజ్ చేసింది. జరిగిన తప్పును హుందాగా స్వీకరించకుండా కెలకడంతో తెలంగాణ ప్రభుత్వం మరింత సీరియస్గా తీసుకుంది. పడుకున్న వారిని లేపి తన్నించుకున్న చందంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పరిస్థితి తయారైంది. అసెంబ్లీలో జరిగిన చర్చ రాజకీయ అంశం కాగా మీడియా సమావేశం పెట్టి తన హీరోయిజాన్ని ప్రదర్శించబోయి బొక్కబోర్లా పడ్డాడు. ప్రభుత్వ వైఖరిని విమర్శించడంతో పోలీసు యంత్రాంగం రంగంలోకి దిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుష్ప సినిమా విడుదల ఎపిసోడ్ను వివరించడం, సినీ ఇండస్ట్రీ తీరుపై విరుచుకుపడటంతో గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అనవసరమైన అవసరం లేని మీడియా సమావేశం పెట్టి తన తప్పు లేదని బిల్డప్ ఇవ్వబోయాడు. తను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్లు ఉరుమురిమి మంగళం మీద పడినట్లు అల్లు అర్జున్ పోలీసుల ప్రతిచర్యతో జనాలలో అడ్డంగా రికార్డు పూర్వకంగా దొరికిపోయాడు. డామిట్, పుష్ప కథ అడ్డం తిరిగింది అన్న అంశంపై journalist TV CEO Maridi Nagender Reddy విశ్లేషణ.
పెద్దలు ఊరికే చెప్పలేదు, నోరు మంచిదైతే ఊరు మంచిది అన్నట్టుగా ఏదైతే అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఎపిసోడు ప్రస్తుతానికి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఒక చర్చకు దారితీసింది. కేవలం నోటి తీట ఇప్పుడు ఆయనకు చాట్ అవుతుందని చెప్పవచ్చు. వాస్తవంగా పుష్ప 2 సినిమా ఆయన కెరీర్లో ఒక మైలురాయి, సక్సెస్ఫుల్గా పార్ట్ 2 విజయవంతమైంది. బంపర్ అంటే ఘన విజయాన్ని సాధించిన నేపథ్యంలో సంధ్యా థియేటర్లో జరిగిన ఒక దురదృష్టమైన ఘటనని తన నటనా కౌశల్యంతో లేకపోతే మానవత్వంతో వ్యవహరించుంటే సమస్య ఇంత జటిలం కాకపోతుండే. ప్రభుత్వం పైనే ఒక అపవాదు వేసే ప్రయత్నం చేసి అబాసు పాలయ్యే పరిస్థితి, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మూటగట్టుకునే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో అల్లు అర్జున్ అనుచరులు కావచ్చు, లేదా బౌన్సర్లు కావచ్చు, లేదా ఆయన అభిమానులు కావచ్చు, అత్యుత్సాహమే ఒక నిండు ప్రాణం బలిగొంది. ఏదైనా తెలిసి తెలియక జరిగిన సందర్భంలో ఒకవేళ మన వల్ల ఎవరైనా నష్టపోతే సారీ అనే రెండు పదాలు లేదా క్షమించండి అని తెలుగు అర్థం వచ్చే విధంగా భావోద్వేగంతో కూడిన పదం, లేదు అంటే తప్పైంది నన్ను క్షమించండి, ఇక భవిష్యత్తులో ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకుంటాను అని ఒక పద్ధతి ప్రకారం మాట్లాడి ఉంటే ప్రస్తుతం అల్లు అర్జున్ ఎపిసోడు తెలుగు రాష్ట్రాల్లో ఇంత చర్చకు, రాజకీయ ప్రకంపనలకు దారితీసే పరిస్థితి లేకుండే. కానీ తాను చేసిన తప్పుని కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ తన తప్పు లేదంటూనే ఎదుటోళ్ళ మీద తప్పుని నెట్టే ప్రయత్నం చేయడం కూడా ప్రస్తుతం చట్టానికి కొంత పదును పెట్టడానికి అవకాశం ఏర్పడింది. ఎందుకంటే పోలీసులు అంటే, పోలీస్ శాఖ అంటే అపారమైన గౌరవం, ఒక పద్ధతి ప్రతి వ్యక్తికి ఉండాలి. సందర్భాన్ని బట్టి వాళ్ళ అవసరాన్ని ఏదో ఒక సమయంలో సామాన్య ప్రజల నుంచి సూపర్ స్టార్ల వరకు కూడా పోలీసు అవసరం లేకుండా ఈ జీవితం గడవడం కష్టం. అలాంటి నేపథ్యంలో సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన దురదృష్టకరం. పోలీసులు కొంత ప్రయత్నం చేసినా ఆ నష్టాన్ని ఆ నష్టాన్ని సరిచేయలేకపోయాము అని ఏదైతే అల్లు అర్జున్ కనుక మాట్లాడి ఉంటే బాగుండేది. కానీ పరోక్షంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తూ, పోలీస్ శాఖను అప్రదిష్ట పాలు చేస్తూ, తాను చాలా నిక్కచ్చిగా తాను పద్ధతి ప్రకారం, తాను నిబంధనల ప్రకారం వ్యవహరించారు. కానీ పోలీసులే సరైన భద్రత కల్పించలేకపోయారనేది ఒక రాయి వేయడంతో తిరిగి ఆ రాయి గుణపంలాగా ఇప్పుడు అల్లు అర్జున్ తగిలే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రాష్ట్రంలోని గతంలో ఎప్పుడు ఏ ఘటన జరిగే తెలియదు, కానీ తాజాగా సోషల్ మీడియా విస్తృతంగా కొనసాగుతున్న నేపథ్యం, చీమ చిటుకుమంటేనే వెనువెంటనే బాహ్య ప్రపంచంలోకి వచ్చే వేగవంతమైన మీడియా వ్యవస్థలో సంధ్యా థియేటర్లో జరిగిన దురదృష్టకరమైన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందినప్పుడు తన బాధ్యతగా మానవత్వంతో ఆసుపత్రికి వెళ్ళి లేదా ప్రభుత్వానికో లేకపోతే సంబంధిత పోలీసు అధికారులకో ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తూ తన పని తాను చేసుకుని పోయి ఒక ప్రెస్ మీట్లో జరిగిన ఘటన మనసు కలిచివేస్తుంది. నిజంగా ఇటువంటి ఘటన జరగటం బాధాకరం, ఇటువంటి జరగకూడదు, ఇక భవిష్యత్తులో జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాం, ఈ విషయంలో నా తప్పు ఉంది, నన్ను క్షమించండి, చట్టపరంగా ఏదైతుందో దాన్ని ఎదుర్కొంటాను అని చెప్పకుండా ఇంకొంచెం టెంప్ట్ చేసే సిస్టమ్, ప్రభుత్వాన్ని అపవాదు చేయటమా, పోలీసు వ్యవస్థ ఫెయిల్యూర్ని ఎక్స్పోజ్ చేయాలని ప్రయత్నం చేయటం, తన తప్పేమీ లేదని చెప్పే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా అల్లు అర్జున్ తేనె తుట్టను కదిలించి కుట్టించుకున్నట్టుగానే కనపడుతుంది. అంటే ఇప్పటికైనా మించిపోయింది లేదు. జరిగిన విషయంలో పుల్లలు పెట్టి మరీ మరీ కుచ్చి తిరిగి తన వైపు తిప్పుకోకుండా ఒక హోందాగా అల్లు రామలింగయ్య సీనియర్ నటులు, హాస్య నటులుగా ప్రపంచానికి తెలిసిన అల్లు రామలింగయ్య కుటుంబ సభ్యులుగా జరిగిన తప్పిదాన్ని తప్పును ఒప్పుకొని ఇక పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్పుంటే బాగుండేది. ఇక ఇప్పటికైనా చెప్పకపోతే అది తిరిగి ఏదో రకంగా తిరిగి తిరిగి అల్లు అర్జున్ చుట్టే తిరిగే అవకాశం. ఎందుకంటే చట్టానికి పదును ఎక్కువ, ఆ పదును ఏ రకంగా ఏ వైపు వస్తుందో కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ పదును ఏ వైపు గుచ్చుకుంటుందో ఎటువైపు దారితీస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా జరిగిన తప్పిదాన్ని హుందాగా ఒప్పుకొని రేవతి కుటుంబ సభ్యులు పరామర్శించి వాళ్ళకి ఏదైతే ఆర్థిక సాయం 25 లక్షల రూపాయలు ఇచ్చారా, కొంతమంది మంత్రులు 2 కోట్లు ఇవ్వాలి, 10 కోట్లు ఇవ్వాలి, 20 కోట్లు, అది విచక్షణ. ఆర్థిక సాయం అనేది అల్లు అర్జున్ విచక్షణ లేదా పుష్ప యూనిట్ విచక్షణ, అది మీ ఇష్టం. కానీ మానవత్వంతో వ్యవహరించాల్సిన సమయంలో అవమానవీయంగా వ్యవహరిస్తూ ఇంకొంచెం టెంప్ట్ చేసే పదాలు వాడి మరింత రంజు, రాజకీయంలో మరింత రంజు చొప్పించే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా అల్లు అర్జును తాను తీసిన గోతులు తానే పడ్డట్టుగా పరిస్థితి ఉంది. ఎందుకంటే నోరు జారకుండా, అంటే తీట, నోరు తీట తాట తీస్తుంది అనేది గత 24 గంటలు జరుగుతున్న సంఘటన. కాబట్టి ఇప్పటికైనా సంయమనం పాటించి హోందాగా పద్ధతిగా జరిగిన అంశాలన్నిటి కూడా క్రోడీకరిస్తూ ఒక మానవత్వంతో కూడిన ప్రెస్ మీట్ అరేంజ్ చేసి ఈ వివాదాన్ని ఇక్కడితో ఫుల్ స్టాప్ పెడితే అల్లు అర్జున్కే భవిష్యత్తు బాగుంటుంది. కానీ భవిష్యత్తులో ప్రభుత్వాలతోటి పోట్లాడి కొట్లాడిన వాళ్ళు ఎవరు కూడా మనుగడ సాగించలేకపోయారు. ఎందుకంటే మానవ తప్పిదాలు రకరకాలుగా జరుగుతుంటాయి కాబట్టి అవి ఏ పరంగానైనా ఏ రకంగానైనా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కాకుండా టెంప్టేషన్ పోయి, ప్రెస్టేజీ పోయి, నేను హీరోని నన్నేం చేయలేరని ఒక మేకపోతు గాంభీర్యం ఇవన్నీ వదిలేసి వాస్తవ అంశాలని ఒక్కసారి ప్రజల ముందుకు వచ్చి ఒక పద్ధతి ప్రకారం ఒక మానవత్వంతో కూడిన సినీ స్టార్గా, ఐకాన్ స్టార్గా మళ్ళీ తిరిగి ఒక ప్రెస్ మీట్ పెట్టి జరిగిన తప్పుల్ని, ఆ తప్పు ఒప్పుల్ని ఒప్పుకుంటూనే ఇక భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద తగు జాగ్రత్తగా ఉంటావు అని చెప్తే తప్ప అల్లు అర్జున్ చుట్టూ బిగుస్తున్న ఉచ్చు అంత త్వరగా బయటపడే పరిస్థితి కాబట్టి ఇప్పటికైనా అల్లు అర్జున్తో పాటు అల్లు అరవింద్ లాంటి లేదా వాళ్ళ మేనమామలు చిరంజీవి లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఈ వివాదాన్ని ఇక్కడితో ఫుల్ స్టాప్ పెడితే అందరికీ బాగుంటుంది. లేదా ఈ వివాదం ఇంకా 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 పెంచుకుంటూ పోతున్న కొద్దీ దాంట్లో రకరకాల సమీకరణలు చొప్పించి వివాదాన్ని మరింత ఆజ్యం పోసే అవకాశం ఉంది కాబట్టి అది విపరీత ధోరణికి దారితీసే ఉంది. కాబట్టి ఇప్పటికైనా అల్లు అర్జున్ లేదా పుష్ప యూనిట్ సభ్యులు వాస్తవాంశాన్ని క్రోడీకరిస్తూ జరిగిన తప్పిదాన్ని ఒప్పుకుంటూ బేషరతుగా క్షమాపణలు చెప్పి ఈ అంశాన్ని ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది. లేదా వివాదాలు ఎంత పెరిగితే అంత మంచిది అనుకుంటే ఇక ముందు ముందు జరగబోయే పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సింది మళ్ళీ అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు తప్ప బయట వ్యక్తులు లేదా మిమ్మల్ని ప్రోవోక్ చేసే సభ్యులు ఎవరు కూడా ఉండరు. కాబట్టి ఈ విషయంలో సంయమనం పాటిస్తూ ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రెస్ మీట్ పెట్టి రేవతి కుటుంబ సభ్యులకు మీరు ఏ రకమైన అండాదండ ఇస్తారనేది మీడియా ముఖంగా చెప్పగలిగితే ఈ వివాదం ఇక్కడితో సమాప్తమయ్యే అవకాశాలు ఉన్నాయి.